నమస్తే, T&T Telugu world స్వాగతం.
బుధుని అనుగ్రహం ఉంటే మేధస్సు, కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెరుగుతాయి. వ్యాపారంలో విజయం సాధిస్తారు. ఏ పనిలోనైనా సక్సెస్ అవుతారు. బుధ దోషాలు తొలగిపోతాయి. ఈ బుధవారం రోజు ఎవరైతే బుధుని జన్మ కథ, వివాహం మరియు సంతాన కథలను విని బుధుడిని ఓం బమహ బుధాయ నమః అనే మంత్రంతో ఒక్కసారి స్మరిస్తారో వారికి ఆ బుధుడి అనుగ్రహం కలుగుతుంది. వారు ఏ పని మొదలుపెట్టినా కలిసి వస్తుంది, విజయం వరిస్తుంది. అదృష్టవంతులు మాత్రమే ఈరోజు ఈ కథను వింటారు. అత్రిమ మహర్షి బ్రహ్మమానస పుత్రుడు. అత్రి మహర్షి భార్య అనసూయ. వీరికి బ్రహ్మ శివకేశవాంశలతో చంద్రుడు, దుర్వాసుడు, దత్తాత్రేయుడు అనే ముగ్గురు కుమారులు జన్మించారు. చంద్రుడు బ్రహ్మాంశతో జన్మించాడు. చిన్నతనంలో చంద్రుడు దీక్షతో బ్రహ్మను గురించి తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మ చంద్రుణ్ణి లతలకు, వృక్షాలకు, ఔషధాలకు, నక్షత్రాలకు అధిపతిని చేశాడు. తర్వాత చంద్రుడు రాజసూయ యాగం చేసి దక్షపుత్రికలు 27 మందిని పరిణయం ఆడాడు. అంతేకాదు, చంద్రుడు దేవగురువైన బృహస్పతి దగ్గరకు శాస్త్రజ్ఞానం కోసం విద్యాభ్యాసానికి వెళ్ళాడు. గురువును గురుపత్నిని సేవిస్తూ చదువు సాధిస్తున్నాడు. ఒకనాడు గురువు ఇంద్రుణ్ణి రాజధాని అమరావతికి యజ్ఞం చేయటానికి వెళ్ళాడు. బృహస్పతి భార్య తారకు అందగాడైన చంద్రునిపై మోహం కలిగింది. ఆమె కవ్వింపు చర్యలకు యువకుడైన చంద్రుడు ఆకర్షితుడయ్యాడు. గురుపత్ని అని కూడా మర్చిపోయి తారా విలాసాలకు లొంగిపోయి ఆమెను ప్రియురాలిగా చేసుకున్నాడు. బృహస్పతికి భయపడి ఆమెను లేవదీసుకొని దూరంగా పారిపోయాడు. ఇక ఎవరు చెప్పినా చంద్రుడు తారను వదిలిపెట్టలేదు. ఈ కారణంగా చంద్రుడికి బృహస్పతికి మధ్య శత్రుత్వం మొదలైంది. రాక్షసుల గురువైన శుక్రాచార్యులకు దేవతల గురువైన బృహస్పతితో సహజంగానే విరోధం ఉంది. అందువల్ల శుక్రాచార్యులు రాక్షస వీరులు కలిసి చంద్రుణ్ణి పక్షం చేరి బృహస్పతిని ఎదిరించారు. దేవేంద్రుడు దేవతలతో కలిసి బృహస్పతికి అండగా నిలిచాడు. తార విషయంగా రెండు వర్గాల మధ్య పెద్ద యుద్ధం జరిగింది. రెండు పక్షాలలో చాలామంది మరణించారు. బృహస్పతి తండ్రి అయిన అంగీరసుడు ఈ సమస్యను ఎలాగైనా పరిష్కరించమని బ్రహ్మదేవుణ్ణి వేడుకొన్నాడు. ఇక బ్రహ్మదేవుడు వచ్చి చంద్రుణ్ణి మందలించి తారను బృహస్పతికి ఇప్పించాడు. అప్పుడు బృహస్పతి తారతో ఇలా అన్నాడు.
ఓ అపవిత్రురాలా, సిగ్గులేక వేశ్యలాగా అధర్మంగా ఆ చంద్రుని వల్ల గర్భం తెచ్చుకున్నావు. ఆ గర్భం దించుకో అన్నాడు. అయినా తార వినకుండా చక్కటి బంగారం రంగు గల అందమైన బాలుణ్ణి ప్రసవించింది.
ఆ శిశువు దివ్య తేజో విలాసుడై మోహనాకారంతో ఉన్నాడు. ఆ బాలుణ్ణి చూసిన తర్వాత బృహస్పతి, చంద్రుడు ఆ బిడ్డ నాదంటే నాదని వాదులాడుకున్నారు. తగువు తీర్చటానికి వచ్చిన దేవతలు, మునులు ఈ విషయం తల్లి మాత్రమే చెప్పగలదని నిర్ణయించారు. ఇక బ్రహ్మదేవుడు తారను ఒంటరిగా పిలిచి ఆ బాలుడి తండ్రి ఎవరో చెప్పమన్నాడు. ఇక తార సిగ్గుపడుతూ ఆ బాలుడు తనకు చంద్రుని వల్ల పుట్టాడని చెప్పింది. ఇక బ్రహ్మ ఆ బాలుడికి బుధుడు అని నామకరణం చేసి చంద్రుడికి అప్పగించాడు. కుమారుణ్ణి తన ఇంటికి తెచ్చుకున్న చంద్రుడి ఆనందానికి హద్దులు లేవు. ఆ బాలుణ్ణి తన భార్య రోహిణి చేతిలో పెట్టాడు. ఆమె బుధుడిని చాలా ప్రేమగా పెంచింది. బుధుడు చిన్నతనం నుండి బుద్ధిమంతుడు అని పేరు తెచ్చుకున్నాడు. పెరిగి పెద్దవాడై తపస్సు చేసి అధిక తేజోమూర్తి అయి గ్రహమండలంలో చోటు సంపాదించుకున్నాడు. సూర్యభగవానుడికి విశ్వకర్మ కుమార్తె సన్య ద్వారా వైవస్వతుడు జన్మించాడు. ఆయన ఏడవ మనువుగా ప్రసిద్ధుడు. వైవస్వత మనువుకి 9 మంది కొడుకులు. వారు వివిధ భూమండలాలకు పరిపాలకులుగా నియమితులయ్యారు. వైవస్వతుడు భాగ్యవంతుడైన ఇంకొక పుత్ర సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేశాడు. యాగం చేసేటప్పుడు మనువు భార్య హోత వారికి కూతురు పుట్టేటట్లు చేయమని కోరి వ్రతాన్ని ఆచరించింది. ఆమె యజ్ఞగుండాన్ని సమీపించి కూతురు కలుగుగాక అని చెప్పి హవిస్సును సమర్పించింది. హోత చేసిన ఈ చర్య వల్ల పుత్రునకు బదులుగా ఒక పుత్రిక జన్మించింది. ఆ ఆడబిడ్డ పేరు ఇలా. కొడుకు కావాలని యజ్ఞం చేస్తే కూతురు ఎందుకు పుట్టిందో తెలుసుకోవాలని మనువు వశిష్ఠుడి వద్దకు వెళ్లి అడిగాడు. ఇక వశిష్ఠుడు దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకున్నాడు. రాజా, హోత చేసిన తప్పు వల్ల ఇలా జరిగింది. అయినా నువ్వు విచారించకు, నేను పరిష్కారం ఆలోచిస్తాను అని చెప్పాడు.
పూజ్యుడైన వశిష్ఠుడు మనువు కూతురు మగతనం కోసం ఏకాగ్ర చిత్తంతో శ్రీహరిని ప్రార్థించాడు. శ్రీహరి మెచ్చి ముని కోరిన వరాన్ని అనుగ్రహించాడు. ఆ కారణంగా ఇలా మగవాడిగా మారి సుద్యుమ్నుడు అనే పేరుతో పెరుగుతూ ఉంది. ఈ సుద్యుమ్నుడు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకనాడు తన మంత్రులతో కలిసి కారడవికి వేటకు బయలుదేరాడు. క్రూర జంతువులను వేటాడుతూ ఉత్తర దిక్కుగా వెళ్లి మేరు పర్వతం దగ్గర కుమారవనం చేరాడు. ఆ కుమారవనంలో పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా విహరిస్తూ ఉంటారు. ఆ వనంలో కాలు పెట్టగానే రాజు వెంట వచ్చిన వారందరూ స్త్రీలుగా మారిపోయారు. అలా అందరూ స్త్రీలుగా మారటం వెనక మరో కథనం ఉంది. పూర్వం శివుణ్ణి దర్శించాలనే కోరికతో కొందరు మునులు ఆ అడవిలో తిరుగుతూ కుమారవనంలో ప్రవేశించారు. ఆ సమయంలో శివుడి ఒడిలో ఉన్న పార్వతీదేవి మునులను చూసి సిగ్గుతో లేచి కూర్చుంది. దూరం నుండి గమనించిన మునులు శివదర్శనానికి సరైన సమయం కాదని తలచి బదరీవనానికి వెళ్లిపోయారు. తర్వాత భగవంతుడైన పరమేశ్వరుడు తన ప్రియ సఖి ఆనందం కోసం ఈ కుమారవనంలోకి ఎవరు ప్రవేశించినా స్త్రీలుగా మారిపోవుగాక అని పలికాడు. ఆ కారణంగానే సుద్యుమ్నుడు అతనితో వచ్చిన వారందరూ స్త్రీలుగా మారిపోయారు.
ఈ విధంగా రాజకాంత అయిన సుద్యుమ్నుడు తాను స్త్రీ విలాసాలు కనబరుస్తూ తన చెలికత్తెలతో కలిసి చంద్రుని కొడుకైన బుధుని ఆశ్రమానికి చేరి అక్కడ విహరించసాగాడు. రాజకుమార్తె చంద్రుని కొడుకును చూసింది. బుధుడు కూడా ఆమెను చూశాడు. ఆమె తన అందంతో శృంగార చేష్టలతో బుధుణ్ణి ఆకర్షించి వలచి వలపించి పరిణయం ఆడింది. ఆ బుధ ఇలా దంపతులకు పూరూరవుడు జన్మించాడు. పూరూరవుడు అందచందాలతో మన్మధుడికి సాటి అయిన వాడు, ధైర్యవంతుడు, దానశీలి. సప్తద్వీపాలను తన ఆధీనంలో ఉంచుకొని ఆదర్శప్రాయంగా పరిపాలిస్తున్నాడు. ఊర్వశి ఒక అప్సరస కన్య, ఇంద్రసభలో నర్తకి. ఒకసారి ఆమె నారదుని ద్వారా పూరూరవుని సౌందర్యాన్ని గురించి విన్నది. కొన్నాళ్ల తర్వాత ఊర్వశి శాపవశాత్తు భూలోకానికి రావాల్సి వచ్చింది. పూరూరవుడు ఉద్యానవనంలో ఒక చోట సేద తీర్చుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో ఊర్వశి చెలికెత్తలతో అక్కడికి వచ్చి పూరూరవుడిని చూసింది. అతని అందానికి ముగ్ధురాలై తనను తాను మైమరచి అతన్ని చూస్తూ అలానే కూర్చుంది. అప్పుడు ఆమెను చూసిన పూరూరవుడు ఆశ్చర్యంతో ఇలా అన్నాడు, సుందరి, ఎవరు నీవు? దేవకన్యలా ఉన్నావు, ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగాడు. దానికి ఊర్వశి ఇలా అంటుంది, నా పేరు ఊర్వశి, నేను ఒక దేవకాంతను. ఒక అనివార్య కారణం వల్ల కొన్నాళ్లు ఈ భూలోకంలో ఉండాల్సి ఉంది. నారదుని ద్వారా నీ అందచందాలు, పరాక్రమం గురించి విన్నాను అని సమాధానం ఇచ్చింది. పూరూరవుడు కూడా అప్సరస కాంత అందానికి, ఆమె వయ్యారపు సొగసుకు దాసుడయ్యాడు. తన మందిరంలో ఉండి తనను అనుగ్రహించమని వేడుకున్నాడు. ఊర్వశి తనకు పూరూరవునిపై ఉన్న కోరిక నెరవేరబోతున్నందుకు ఆనందించింది. ఇక ఊర్వశి పూరూరవునితో ఇలా అంటుంది, రాజా, నీపై నాకు మోహం ఏర్పడింది. నీతో జీవించటం నాకు కూడా ఇష్టమే. కానీ నేను రెండు గొర్రె పిల్లలను నా బిడ్డల్లా పెంచుకుంటున్నాను. నీవు వీటిని పోషించాలి. వాటికి ఎటువంటి ఆపద రాకుండా రక్షించాలి. నువ్వు దిశములతో నాకు ఎప్పుడూ కనిపించకూడదు. నా ఆహారం నెయ్యి, దానికి ఎప్పుడూ కొరత రాకూడదు. వీటిల్లో ఏది జరగకపోయినా అదే క్షణం నిన్ను విడిచి వెళ్ళిపోతాను అంటుంది. ఇక రాజు ఆ నియమాలను అంగీకరించి ఆమెను తన రాజభవనానికి తీసుకువెళ్లాడు. ఊర్వశి పూరూరవులు ఇద్దరూ ఒకటై శృంగార జగత్తులో విహరిస్తూ ఆనందంగా గడుపుతున్నారు. కొన్నాళ్ల తర్వాత ఇంద్రసభలో ఊర్వశి లేకపోవటం గ్రహించిన ఇంద్రుడు ఆమె ఎక్కడుందో వెతికి పట్టుకొని రమ్మని కొందరు గంధర్వులను నియమించాడు. వారు నడిరాత్రి భూలోకంలో వచ్చి ఊర్వశి పెంచుకుంటున్న గొర్రెలను పట్టుకున్నారు. అవి భయంతో గట్టిగా అరవటం మొదలుపెట్టింది. ఆ అరుపుకు నిద్రలేచిన ఊర్వశి తన గొర్రెను రక్షించటం కోసం పూరూరవుణ్ణి నిద్రలేపటానికి ప్రయత్నించింది. కానీ అలసి ఒళ్ళు మరచి మత్తు నిద్రలో ఉన్న పూరూరవుడు వెంటనే లేవలేదు.
రాజా, నేను ఎంతో ప్రేమగా పెంచుకుంటున్న నా గొర్రె పిల్లలను దొంగలు ఎత్తుకుపోతుంటే లేవకుండా మొద్దు నిద్రపోతున్నావు. కళ్ళు మూసుకుని నిద్రపోతూ నా కౌగిలి వదలటం లేదు. నీతో స్నేహం చేసి నేను అనాథను అయ్యాను అంటూ నోటికి వచ్చినట్లు తిట్టసాగింది. ఊర్వశి పౌరుషమైన మాటలకు హఠాత్తుగా లేచిన పురూరవుడు తన బట్టలు ఊడిన సంగతి కూడా గ్రహించక కత్తిపట్టి గంధర్వులను ఓడించి గొర్రెలను తీసుకుని వచ్చాడు. అప్పుడు ఊర్వశి దిశములతో ఉన్న పూరూరవుడిని చూసి, నువ్వు నా నిబంధనలు పాటించకుండా దిశములతో కనపడ్డావు, తక్షణం నిన్ను వదిలి వెళ్తున్నాను అని చెప్పి స్వర్గానికి తిరిగి వెళ్ళిపోయింది. ఊర్వశి కనిపించకపోవటంతో పురూరవుడు రాజ్యపాలన వదిలిపెట్టి పిచ్చివాడిలా తిరగటం మొదలుపెట్టాడు. అలా తిరుగుతూ చివరకు కురుక్షేత్రం చేరాడు. అక్కడ చిలికత్తెలతో కలిసి సరస్వతీ నదీ తీరంలో ఉన్న ఊర్వశిని చూశాడు. వెంటనే ఆమెను గట్టిగా కౌగిలించుకొని నన్ను మరచి ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ విలపించసాగాడు. అతన్ని దుస్థితి చూసి జాలిపడిన ఊర్వశి ఆ రాత్రి పూరూరవుణ్ణి సంతోషపెట్టింది. మరునాడు ఉదయం నిద్రలేచాక రాజుతో ఇలా అంటుంది, నీ అనురాగ ఫలితంగా నేను గర్భవతిని అయ్యాను. నువ్వు మహారాజువి, రాజ్యపాలన నీ ధర్మం. సంవత్సరం తరువాత నేను వచ్చి నీకు తెచ్చి ఇస్తాను. గంధర్వులను ప్రార్థించు, వారు నిన్ను కరుణిస్తారు అని చెప్పి వెళ్ళిపోయింది. రాజు సంతృప్తిగా రాజధానికి వెళ్ళిపోయాడు. పురూరవుడు గంధర్వులను మనస్ఫూర్తిగా ప్రార్థించాడు. సంవత్సరం కాగానే ఊర్వశికి ఒక పుత్రుడు జన్మించాడు. గంధర్వులు పూరూరవుని వద్దకు వచ్చి తనను ఊర్వశిని విడదీసినందువల్ల క్షమించమని కోరారు. ఫలితంగా వారు ఒక అగ్నికుండికను ఇచ్చి యజ్ఞం చేయమన్నారు. యజ్ఞఫలంగా ఊర్వశితో పాటు తన కుమారుడు లభిస్తాడని దీవించారు. పురూరవుడు వేదోక్తంగా యజ్ఞం నిర్వహిస్తాడు. దాని ఫలితంగా ఊర్వశిని తన కుమారుణ్ణి పొందాడు. ఊర్వశితో అన్ని లోకాల్లో వ్యవహరిస్తూ ప్రజారంజకంగా పాలన సాగించాడు. ఊర్వశి ద్వారా ఇంకొక 5 కుమారులను కూడా పొందాడు. పూరూరవుని కుమారులు ఆయువు, ధీమంతుడు, అమానసుడు, విశ్వాసుడు, శతాయువు, చిరాయువుల ద్వారా చంద్రవంశం వృద్ధి చెందింది. ఈ రోజు ఈ పవిత్ర కథను ఎవరైతే విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. ఈ కథ విని ఒక్కసారి ఆ బుధుడిని ఇలా స్మరించండి. ఓం బమః బుధాయ నమః. బుధుని అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక మీకు తిరుగుండదు. ఏ పనిలోనైనా సక్సెస్ అవుతారు. బుధ దోషాలు తొలగిపోతాయి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.